మనకు ఈ నెలలో వచ్చే శక్తివంతమైన అమావాస్య అక్టోబర్ రెండవ తారీఖు మహాలయ అమావాస్య రానుంది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కాకి కనిపిస్తే ఇలా చేయండి చాలు. ఇక మీకున్న పితృదోషాలు, బాధలు, కష్టాలు తొలగిపోతాయి. దరిద్రమంతా కూడా పోతుంది. కనుక ఈ అమావాస్య రోజున కాకి కనిపిస్తే ఇలా చేయటం వల్ల మిమ్మల్ని ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఈజీగా మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజున ఏం చేస్తే మనం మన కష్టాలు తీరిపోతాయో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అక్టోబర్ రెండవ తారీఖు మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా సంభవిస్తుంది. ఇక ఈ సూర్యగ్రహణం అనేది రెండవ సూర్యగ్రహణం. అయితే చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనే సందేహం. అయితే ఇప్పుడు ఆ వివరాలన్నీ కూడా మన వీడియోలో తెలుసుకుందాం. అయితే అక్టోబర్ రెండవ తారీఖు మహాలయ అమావాస్య రోజున సూర్యగ్రహణం కలిసి వస్తుంది. ఈ సూర్యగ్రహణం అనేది ఎప్పుడు అంటే అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం సంభవించింది అని మళ్ళీ ఇప్పుడు అత్యంత శక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది. అయితే ఈ గ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. ఎందుకంటే భారతదేశం కాలమానం ప్రకారం ఈ గ్రహణం అనేది సంభవించదు. అంటే సూర్యగ్రహణం అనేది మధ్యాహ్నం సంభవిస్తుంది, కానీ సూర్యగ్రహణం అనేది రాత్రి వేళన సంభవించదు. ఈ గ్రహణం అనేది కనిపించదు. ఈ గ్రహ గ్రహానికి ఎలాంటి సూతక కాలాలు కూడా లేవు. కనుక గర్భిణీ స్త్రీలు కూడా ఏమీ భయపడ అవసరం లేదు. ఈ మహాలయ అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలు అనేవి మన జాతకం మార్చేస్తుంది, రకరకాల దోషాలను తొలగిస్తుంది. ముఖ్యంగా పితృదోషాలు పితృదోషాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. అమావాస్య అంటే పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. మహాలయ అమావాస్య రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. ఈ పితృదేవతలను మహాలయ అమావాస్య రోజునే పూజించటం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు మనకున్న దరిద్ర బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. మన ఇంట్లో నుండి దరిద్రం కూడా వెళ్ళిపోతుంది. ఎవరైతే పేద పేదరికాన్ని అనుభవిస్తున్నవారో ఖచ్చితంగా ఈ పితృదేవతలకు ఇష్టమైన అమావాస్య రోజున కాకికి ఇదొక్కటి పెడితే చాలు, మీకున్న సమస్యలు, పేదరిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక అదృష్టం పడుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకున్న పితృదోషాలు తొలగిపోవడమే కాకుండా ఇంట్లో జ్యేష్ఠాదేవి కూడా వెళ్ళిపోతుంది. కనుక ఇంత పవిత్రమైన అమావాస్య రోజున కాకి కనిపిస్తే తప్పకుండా ఇలా చేయండి చాలు, మీరు కోటీశ్వర్లు అవుతారు.
పవిత్రమైన అమావాస్య రోజున ఎవరైతే పేదవారికి దాన ధర్మాలు చేస్తారో, ఎవరైతే పేదవారికి కడుపు నిండా అన్నం పెడతారో అలాంటి వారికి చాలా మంచి ఫలితాలు వస్తాయి. పితృదేవతలను ఖచ్చితంగా పూజించాలి. వారి పేరు మీద అన్నదానం లేదా వస్త్రదానం, డబ్బు దానం, మీకు తోచిన సహాయం అనేది ఖచ్చితంగా చేయాలి. మహాలయ పక్షంలో చేసినటువంటి దాన ధర్మాలకు చాలా ఫలితం అనేది దక్కుతుంది. ప్రతి మానవుడు దేవారాధనకు ఎంతటి ప్రాధాన్యతకు ప్రాధాన్యత ఇస్తాడో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత పితృదేవతలకు చేసే ఆరాధన ఇవ్వాలి మనకు పండితులు వివరిస్తున్నారు. అంటే మనం దేవుళ్ళని అన్ని రకాల సంపద ఇవ్వాలి అని ఎలా అయితే పూజిస్తామో, రకరకాల యజ్ఞాలు కాలుస్తామో, ఇలా అన్ని రకాలు చేస్తూ ఉంటాము. కనుక అంతకు మించినటువంటి ఎక్కువగా పితృదేవతలను పూజించాలి. పితృదేవతల యొక్క ఆశీస్సులు ఉంటే జీవితంలో మనకు అన్ని కూడా లాభం, తప్పకుండా నష్టాలు ఉండవు. పితృదేవతల యొక్క కార్యక్రమాలు మహాలయ పక్షంలో చేసిన, మహాలయ అమావాస్య రోజు చేసిన వారికి ఖచ్చితంగా శాంతి కలుగుతుంది. అంటే మీ పూర్వీకులు చనిపోయిన వారికి శాంతి అనేది మిగులుతుంది. ఆత్మకు శాంతి కలగటమే కాదు, మనకు కూడా దరిద్రాలు కూడా తొలగిపోతాయి. జాతకంలో ప్రతి ఒక్కరికి రకరకాల దోషాలు వంటివి ఉంటాయి కనుక ఇలాంటి దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ పవిత్రమైనటువంటి మహాలయ అమావాస్య రోజున మంచి మంచి ఆహారాలని పెట్టాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేయాలి. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా వారి నమస్కారం చేస్తూ తలుచుకోవాలి. అంతేకాదు, పితృపక్షంలో ప్రతి నిత్యం కూడా పితృదేవతలకి దండం పెట్టుకుంటారో వారికి ఖచ్చితంగా ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్న వారికి, అనునిత్యం పూజిస్తున్నటువంటి వారికి వారి ఆశీస్సులు అనేవి ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు రాదు. సంపదకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే వారి వంశంలో ఎప్పుడు కూడా కష్టాలు అనేవి దరిదాపుల్లోకి కూడా రావు. మీరు యొక్క దాంపత్య జీవితంలో కూడా సమస్యలు ఉండవు. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. అలాగే ఈ అమావాస్య పితృతర్పణల రోజున ఖచ్చితంగా బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. అంటే వారికి ఒక్క రోజుకి వంటకు సరిపడిన సామాన్లు, బియ్యం, కూరగాయలు, పప్పులు, చింతపండు, ఇలా అన్ని రకాల వస్తువులు బ్రాహ్మణులకు ఖచ్చితంగా దానం చేయాలి. అప్పుడే మీరు పితృదేవతలు మీ మిమ్మల్ని చూసి సంతోషిస్తుంది. ఇక మీపై ఆశీస్సులు కూడా కలుగుతాయి. ఇక కొందరికి బ్రాహ్మణులు అనేవి అందుబాటులో ఉండరు కనుక ఇలా మీకు బ్రాహ్మణులు అందుబాటులో లేనప్పుడు మీరు ఎవరికైనా పేదవారికి దానం చెయ్యండి. ఇలా చేసినా మీకు మంచి ఫలితం కూడా వస్తుంది.
అమావాస్య రోజున చేసే నది స్నానానికి కూడా విపరీతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. నది స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. తెలుసో తెలియక చేసిన పాపాలు కూడా తుడిచిపెట్టుకుపోతూ ఉంటాయి. నది స్నానాల వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు దోషాలు అన్ని రకాలై తొలగిపోతాయి. నది స్నానం అనేది అత్యంత ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అయితే మరి మీ ఈ యొక్క అమావాస్య రోజున అంటే అక్టోబర్ రెండవ తారీఖు మహాలయ అమావాస్య రోజున మనం కాకికి ఏం పెట్టాలి, ఏం చేస్తే మనకున్న దోషాలు తొలగిపోయి అన్ని రకాల సమస్యలు తీరిపోయి అదృష్టవంతులు ఎలా మారుతారో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా ఇంటి దగ్గరకు ఎప్పుడు పడితే అప్పుడు కాకులు వస్తూ ఉంటాయి. కనుక మీకు ఈ అమావాస్య రోజున కాకి కనిపిస్తే ఖచ్చితంగా ఇలా చెయ్యండి చాలు, ఇక మీకు అదృష్టం మారిపోతుంది. అంటే మీరు అమావాస్య రోజున చేసే వంటలలో కొంచెం అన్నం తీసుకొని దానిని ముద్దలాగా చెయ్యండి. ముద్దలాగా చేసి దాన్ని మీరు మనసులో స్మరించుకోండి. అంటే మీ పూర్వీకులను, మీరు ఎవరైతే మీ ఇంట్లో చనిపోయిన వారు ఉంటారో వాళ్ళను స్మరించుకోండి. మాకున్న కష్టాలు అన్నీ తొలగిపోవాలి, ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా పోవాలి, మాకున్న ఆటంకాలు అన్నీ పోవాలి. మనసారా మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత అన్నం ముందు ఇంటి బయటకు తీసుకువచ్చి కాకి దగ్గర పెట్టండి. అలాగే ఇంకా మీరు వేరే ఐటమ్స్ చేసిన ఆ కాకికి ఖచ్చితంగా పెట్టండి. అన్నంతో సహా వివిధ రకాల అంటే చాలామంది రకరకాల మాంసాహారాలు కూడా వండుతూ ఉంటారు. ఆ మాంసాహారాలు కూడా పెట్టండి. అన్నం ముద్ద ముద్దలాగా చేయండి. అలాగని అన్నం పెట్టకండి. అన్నం రౌండ్గా ఒక రెండు ముద్దలు చేసి కాకికి పెట్టండి. ఇక వివిధ మీరు ఇంకా బజ్జీలు కానీ ఇలా ఏవి చేసినా అవి కూడా ఆ కాకికి పెట్టండి. ఎవరైతే ఈ పవిత్రమైనటువంటి అమావాస్య రోజున ఇలా కాకికి పెడతారో వారికి ఉన్న దోషాలు ఖచ్చితంగా తొ తొలగిపోతాయి. ఇంట్లో ఎవరికైనా చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరికీ కూడా తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లో చెడంతా కూడా పోతుంది. ఇక అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకంటే ఈ కాకికే పెట్టాలి అని అంటే కాకి ద్వారా మన పెద్దలు వస్తూ ఉంటారు. కనుక ఈ అమావాస్య రోజున ఇలా వాటికి పెట్టినట్లయితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. వారి ఆశీస్సులు మనపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ మహాలయ అమావాస్య అంటే వారికి చాలా ఇష్టం. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ మహాలయ అమావాస్య అంటే పెద్దలకు చాలా ఇష్టం. కనుక ఇలాంటి ఇంత శక్తివంతమైన అమావాస్య రోజున ఖచ్చితంగా కాకి కనిపిస్తే ఇలా చేయండి చాలు. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే వారికి ఇష్టమైన రోజు కనుక ఇలా కాకికి పెట్టండి చాలు. ఇక మీ దశ అనేది తిరిగిపోతుంది.